సార్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి 1 year అవుతుంది, సుపరిపాలన అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు.
ఇది జనాన్ని మభ్యపెట్టే విధానమే తప్పిస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మొదటి నుంచి కూడా ఆయన ఆలోచన సరళి ఎప్పుడు కూడా గవర్నమెంట్ దక్కించుకోవడానికి ఆయన ఎన్నో విధాలుగా అబద్ధాలు చెప్పే మనస్తత్వం ఉన్న ఆయన అవి ఇంప్లిమెంట్ చేయడు. ఇప్పుడు 2004లో రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత కరెంట్ అంటే ఈయన ఏమన్నాడు? మీరు వైర్ల మీద బట్టలు వేసుకోవాల్సిందేనబ్బా, మీ కరెంట్ ఉండేది లేదన్నాడు. ఆయన ఫస్ట్ సంతకం ఆయన చేసి చూపించాడు. ఈయన మొన్న 19లో 14 నుంచి వచ్చినప్పుడు ఏం చెప్పిందేంటి?
19
మీకు రుణమాఫీ చేస్తాను, రైతులందరికీ ఇచ్చేస్తాను, 1 లక్ష 2 లక్షలు ఇస్తాను అని చెప్పుకొచ్చాడు.
రైతు రుణమాఫీ
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అప్పుడు? అమ్మో అది మనం చేయలేం, అది మన వల్ల అయ్యే పని కాదు, చాలా మనకు బడ్జెట్ ప్రొవిజన్ లేదు, మనం చేయలేం అన్నారు.
సాధ్యం కాని ఎక్కువ
ఆయన చెప్పారు, తర్వాత తీయలేదుగా. ఆయన ఏంటంటే ఆయనలోని తెలివిని, ఇంటెలిజెన్స్ని జనాన్ని మభ్యపెట్టి అధికారం దక్కించుకోవడానికే చూస్తున్నారు. కానీ ఆయన స్వతహాగా ప్రజల మనిషి అయితే కాలేకపోతున్నారు ఆయన. అందుట్లో ఇంకోటి ఏంటంటే ఆయన ఆలోచనలు కానీ ఆయన మనస్తత్వం కానీ ఎప్పుడు కార్పొరేట్ స్థాయిలోనే ఉంటుంది. ఈ సామాన్య మానవుడు, మీ సామాన్య మానవుడు కంటే కింద వాళ్ళ దగ్గరికి అతని ఆలోచనలు ఉండవు. వేరే రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించింది ఆ రోజుల్లో సామాన్య మానవుడు కానీ ఏమిటంటే ఆరోగ్యశ్రీ ఏంటంటే ఇది ఎక్కడైనా ఉందంటే ప్రపంచంలో లేదు.
పేదవాడికి ప్రపంచంలో లేదు.
అప్పుడు గగ్గోలు పెట్టారు. అప్పుడు నివేదికలు చెప్పా, ఆయన అనేవాడు ఒక్కొక్కరు పేదవాళ్ళ జేబులో 1,00,000 రూపాయలు ఉన్నట్లే నేను ఇవాళ పెట్టిన కార్యక్రమాన్ని. ఇప్పుడే ఒక కామ్రేడ్ నా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, ఆ మహానుభావుడు ఆ రోజుల్లో పెట్టేటప్పుడు ఆపరేషన్ చేయించుకున్నాను సార్, నేను
హార్ట్ ఆపరేషన్
1,00,000 పెట్టి ఏమవుతానో ఏమో అనుకున్నాను నేను. అంటే ప్రజల అవసరాల్ని అదొకటి. ఇంకోటి కూడా ఏంటంటే అంబేద్కర్ మహానుభావుడు చెప్పిన దాన్ని బట్టి కూడా ఏంటంటే మధ్యతరగతి కింద తరగతి వాళ్ళని కూడా అప్లిఫ్ట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టాలి. ఆ ఆలోచన ఈయనలో లేదండి. రీసెంట్గా నేను ఏదో ఒక ఆర్టికల్లో చూశాను, మన దేశ రెవెన్యూ కానీ మన రాష్ట్ర రెవెన్యూ కానీ 72% మధ్యతరగతి బిలో మధ్యతరగతి నుంచి వస్తుందంటే.
అంటే మీరు ఆలోచన లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన లేదని మీరు అంటున్నారు కదా. గత వారం రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమంలో ఒక దీనికి సంబంధించి ఒక వ్యాఖ్యలు అయితే చేశారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేను ఒకే
ఇది అది కాదు, ఇది ఎంత జోక్ సార్ ఇది. నిజంగా ఆయనకి మనలాంటి వాళ్ళు కొద్దిగా చదువుకున్న రెండు అక్షరం ముక్కలు వచ్చిన వాళ్ళు ఏదైనా నవ్వుకుంటారనే ఆలోచన కూడా లేదు ఆయనకి.
మహాత్మా గాంధీ ఎక్కడా, అంబేద్కర్ గారు ఎక్కడ? అంబేద్కర్ కింద నుంచి వచ్చాడు, అందిపుచ్చిన అవకాశాలను బ్రహ్మాండంగా కష్టపడ్డాడు, పేదవాడి కొరకు చనిపోయే వరకు కూడా దాని వరకే ఉన్నాడు, అట్లాగున్నాడు. ఆయన పిల్లలు వాళ్ళ సంతానం ఎవరు పెద్దగా లక్షల కోట్లు చెప్పలా, నువ్వే అంటున్నావు మన మీటింగ్లో చెప్పా 1,00,000 కోట్లు సంపాదించారని నాకుందని. మరి పాప మహాత్మా గాంధీ ఆయన ఏం చేశాడు? మీ కోటు సూట్లు బూట్లు వేసుకుని భారత్ షర్ట్ల ఇంగ్లాండ్ చదువుకుని ఆఖరికి ఆయన ఏం చేశాడు? జనం కోసం, భారతదేశ స్వాతంత్ర్యం కోసం బట్టలు నిప్పి పంచి కట్టుకున్నాడు, కుల్లాయి కట్టాడు.
పంచత పంచ
ఆయనకును ఈయనకి పోలికేంటి సార్?
అంటే ముగ్గురు ఒకే కోవకు వస్తారని చెప్పి ఆయన సాక్షాత్తు ఆయనే ప్రకటించుకున్నారు.
అది అసలు నిజంగా ఇటుసే. మరి ఇది ఒక చాలా
అంటే రాజకీయంగా వయసులో కూడా మీరు సమూజ్యం మీరు ఆయనకి
ఆయనకంటే నాకంటే కొద్ది పెద్ద ఆయన.
అది ఆ ఉద్దేశంతో అడుగుతున్నా.
అభయ ఏంటండి ఇది అసలు ఏదైనా? అందుకని నాకేమనిపిస్తుందంటే ఈ మధ్యకాలంలో చాలా వింటున్నా ఆయన మాటలు వింటున్నా ఆయన పెద్ద ఆయన ఈ వయస్సు ప్రభావం మీద పడి ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది నాకు.
అవును.
I feel like that.